హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు బెండకాయల ప్లాంట్ చూపిస్తున్నానండి. చూడండి, బెండకాయల ప్లాంట్స్ చాలా ఫాస్ట్గా ఎదుగుతాయండి. ఇదిగోండి, ఇలా కవర్లో వేసాము. చక్కగా బెండకాయలు వస్తున్నాయండి. ఇవి గ్రీన్ అండి బెండకాయలు. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా వస్తున్నాయండి. ఆ కాకి బెండకాయలు కాస్తున్నాయి ఫ్రెండ్స్. ఈ బొబ్బరి చిక్కుడండి, బొర్బాటీలు అని కూడా కొంతమంది అంటారు. చూడండి ఫ్రెండ్స్, ఇవి కవర్లో వేసామండి. చూడండి, ఆ సైజు కవర్ ఉంటే సరిపోతుందండి, చక్కగా వస్తాయి. ఏ ప్లాంట్ అయినా చక్కగా పెంచుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి ఎలా కాస్తున్నాయో, ఏదో కట్టినట్టుగా ఉన్నాయి అన్నీని. ఫ్రెండ్స్, మీరు అవకాశం ఉన్నంత వరకు మొక్కలు పెంచండి, పచ్చదనాన్ని పెంచండి, కాలుష్యాన్ని నియంత్రించండి. చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నన్ను ముందుకు నడిపిస్తున్నందుకు మీ అందరికీ thank you.